Hello friends, welcome to my channel Karthik telugu news. Friends, ఇవాళ వర్షాల గురించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాతావరణ శాఖ కీలక అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే జోరు వానలతో తడిసి ముద్దవుతున్న రాష్ట్రానికి వాతావరణ శాఖ మరో షాకింగ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పుకొచ్చింది. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిస్తే మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అలానే పలు జిల్లాల్లో ఉరుములు పిడుగులతో కూడిన వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆ జిల్లా వాసులు అప్రమత్తంగా ఉండాలని చెప్పింది. ఏపీలో మరో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు శనివారం ఒక ప్రకటన చేసింది. దీని ప్రకారం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా ప్రాంతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో నేడు అనగా ఆదివారం నాడు పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దీని ప్రకారం ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రకాశం, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు. అలానే రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో నేడు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. అలానే నేటి నుంచి మూడు రోజులు రాష్ట్రం అంతా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. దీనిలో భాగంగా ఉత్తర కోస్తాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయంది. అలానే కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుందని ఏపీ వాతావరణ శాఖ తెలిపింది. వర్షంతో పాటుగా గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉందన్నారు. ఇక దక్షిణ కోస్తాలో కూడా పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురవడమే కాక కొన్ని చోట్ల మెరుపులు ఉరుములతో కూడిన వాన పడుతుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇదే కాక రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా ఆదివారం నుంచి మంగళవారం వరకు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందన్నారు. రాగల మూడు రోజులు ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాల్లో అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ క్రమంలోనే వర్షాలు పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీఎస్డిఎంఏ సూచించింది. తీర ప్రాంత ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని, అధికారులు కూడా సహాయక చర్యలకు సిద్ధంగా ఉండాలని వెల్లడించారు. పిడుగులు పడే అవకాశం ఉండడంతో వ్యవసాయ పనులకు వెళ్లేవారు మరింత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.